ఒక చిన్న పట్టణంలో మామిడి తోటల మధ్య ఉన్న పాత ఇంట్లో రాకీ అనే దొంగ పిల్లి ఉండేది. రాకీకి పట్టణం మొత్తంలో పేరు. ఎవరూ కనిపించకపోయినా పాలు మాయమైపోతాయి అంటే రాకీ పని. పక్కింటి అమ్మ అతని కోసం ప్రత్యేకంగా పాలు ఉంచేది. కానీ రాకీకి దొంగతనం చేయడమే హాబీ. ఆ ఇంట్లోనే మరో హీరో ఉండేవాడు, చిట్టు అనే తెలివైన ఎలుక. చిట్టు చిన్నదే కాని చాలా షార్ప్. దొంగతనాల్లో రాకీకి పోటీగా నిలిచిన ఏకైక జీవి చిట్టు మాత్రమే. ఒకరోజు యుద్ధం మొదలైంది. అమ్మ కిచెన్లో కొత్త పాలు పెట్టింది. రాకీ నిదానంగా కిటికీ తెరిచి లోపలికి జారుకున్నాడు. కాని పాలు దగ్గరికి వెళ్ళగానే అక్కడొక చిన్న బోర్డు: మోసపోకండి, ఇది ఎలుక ప్రత్యేక విచ్చు. రాకీ కోపంతో ఫుఫు అన్నాడు. గర్, ఇదంతా చిట్టు పని. చిట్టు పైనుంచి ఒక చెక్కరాడి మీద కూర్చుని నవ్వుతూ చెప్పాడు, అయ్యో రాకీ, దొంగతనమంటే నీకే తెలుసా? ఇది అసలు పాలు కాదు, నకిలీ మీద రంగు వేసి పెట్టా. రాకీ కళ్ళలో అగ్నిపర్వతాలు. నన్న మోసం చేశావా? పోరాటం, ప్లాన్ వర్సెస్ ప్లాన్. రాకీ ఒక కొత్త ప్లాన్ వేశాడు. అరగంట తర్వాత తెచ్చుకున్నాడు ఒక చిన్న బుట్ట. లోపల చీజ్ వాసన వేసి పెట్టాడు. చిట్టు చీజ్ వాసన పడగానే ఆశగా దగ్గరకు వచ్చాడు. కాని అది కూడా ట్రాప్ కాదు. చిట్టు నవ్వుతూ రాకీకి చెప్పాడు, వాసన నాన్నే పెట్టా, నీ ప్లాన్ నాకు ముందే తెలిసింది అని చెప్పి చిట్టు ఒక బటన్ నొక్కగానే పక్కనున్న చిన్న టాయ్ కార్ రాకీ కాళ్ల దగ్గరకు వచ్చి బూమ్ అని సర్కిల్ చేస్తూ అతన్ని వెనక్కి తోసింది. రాకీ గట్టిగా పడిపోయి మియావ్ అని అరవాల్సి వచ్చింది. ముగిమో ట్విస్ట్. అసలు సమస్య ఎవరు? ఇద్దరూ ఇలా పోరాడుతుంటే అమ్మ కిటికీ తెరిచి చూసి అరిచింది, ఇవి ఇద్దరికి పాలు చీజ్ కోసం కష్టం పడుతూ అసలు వంటగదిలో ఉన్న పాలు పడేస్తుంది ఎవరంటే కాగడ మీదన్న కుర్రపిల్లి. రాకీ అండ్ చిట్టు ఇద్దరూ ఒకేసారి, ఏంటి ఇంకో దొంగ? అప్పుడు అక్కతమ్ముడు కాగట మీదన్న చిన్న పిల్లిని కనిపెట్టారు. అది అమాయకంగా పాలను లాగుతుందది. రాకీ అండ్ చిట్టు ఒకరిని ఒకరు చూసుకుని నవ్వేశారు. దొంగతనం మీద ఇద్దరూ శత్రువులు అయినా అసలు దొంగను చూసి ఇద్దరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇలా దొంగపిల్లి అండ్ తెలివైన ఎలుక శత్రువుల నుండి స్నేహితులయ్యారు. మరిన్ని ఫన్నీ అడ్వెంచర్లు కావాలంటే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.